రోజున భట్టిప్రోలు వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం, అలాగే ఆర్యవైశ్య సంఘాలు, అలాగే కిరాణా వర్తకుల సంఘం, మిగతా సంఘాలు, వాసవి క్లబ్ అందరూ ఏర్పాటు చేసిన ఈ యొక్క సంయుక్త మీడియా సమావేశంలో కార్యక్రమానికి వచ్చిన పత్రికా విలేకరులందరికీ, అలాగే ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి పదిహేనవ తారీఖున సాక్షి దినపత్రికలో గౌరవనీయులు శ్రీ వరికూటి అశోక్ బాబు గారు ఆర్యవైశ్య సామాజిక వర్గాన్ని గురించి కొద్దిగా ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి ఆర్యవైశ్యుల యొక్క ఆయనకు సంబంధించిన విషయాల్లో తలదూర్చి పత్రికాముఖంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని మా ఆర్యవైశ్య సంఘాల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారు మాట్లాడిన దాంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. కావాలంటే దేవాలయం తరఫున, మా ఆర్యవైశ్య సంఘాల తరఫున మేమందరం కూడా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా మీ దగ్గర ఉన్న సాక్ష్యాలను తీసుకుని వస్తే మరి మీకు ఎవరు చెప్పారో ఎన్ని మాకు తెలియదు. మరి మీకుగా మీరు చెప్పారో లేకపోతే ఎవరైనా వచ్చి మీకు హింట్ ఇచ్చారో మాకు తెలియదు. కానీ మేము కోరేది ఏంటంటే ఏ విషయమైనా సరే తెలుసుకుని మాట్లాడండి, తెలియకుండా మాట్లాడద్దు. మీరు ఎక్కడో వేరే ఊరు నుంచి వచ్చి, కొండేపి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి మీరు ఆరు నెలలు కాలేదు, ఇక్కడ ఊళ్ళో మీరు అన్నీ తెలిసినట్టుగా మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం అది ఒక బాగుండదు. అలాగే ఒక సామాజిక వర్గాన్ని గురించి మాట్లాడడం అసలు బాగుండదు. కాబట్టి దయచేసి మేము పత్రికా ముఖంగా మేము కోరుకునేది ఏంటంటే మీ యొక్క వాస్ మీ ఏదైతే ఏదో ఆరోపణలు చేశారో వాటికి సమాధానం అవడానికి మా ఆర్యవైశ్య సంఘ తరఫున మేము సిద్ధంగా ఉన్నాం. మరి మేము సాయిబాబా గారిని కూర్చోబెడతాం, మీరు వచ్చి కూర్చుని మీరు మాట్లాడిన మాటలకి కౌంటర్ ఇవ్వగలరా అని మేము కోరుతా ఉన్నాం. దానికి మీ సమాజం అవసరం ఎంతైనా ఉంది. మీరు ఎప్పుడంటే అప్పుడు మేము దేవస్థానంలో మేము సిద్ధంగా ఉంటాం. మీరు మాకు ముందుగా ఇంటిమేషన్ ఇస్తే మేము కొంతమంది కార్యకర్తలు వచ్చి కూర్చుంటాం, సాయిబాబాని పిలిపిస్తాం. మరి మీరు కానీ మరి మీ తరఫున ఎవరో ఒకరు తీసుకురండి, దానికి కావాల్సిన సమాధానం మేము చెప్తాం. కాబట్టి తెలుసుకోకుండా ఎటువంటి అవాకులు చవాకులు పేలవద్దని చెప్పేసి పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
ఎంతో అభివృద్ధి చేశారు. కారణం ఏంటంటే అంతకుముందు మానేపల్లి చెరువు దగ్గర, బస్ స్టాండింగ్ దగ్గర బయట నుంచుని వర్షంలోనూ కింద కూర్చుని చాలా నరకం అనిపించారు. మరి హిందువుల ప్రకారం చనిపోయినాక ఇంట్లో ఉంచగారు కాబట్టి ప్రత్యేకించి ఇది ఏర్పరచాలని పనిగట్టుకుని ముందు కింద ఇరవై ఐదు లక్షలతో ఏర్పరిచి కనీసం ఏడెనిమిది రూములు అందులో ఏర్పరిచారు. దాంట్లో ఎటువంటి ఆదాయం తీసుకోకుండా ఓన్లీ కరెంటు కన్నా ఉచితంగానే మేము ఇస్తున్నాము. ఆ పైన కూడా పాతిక లక్షల రూపాయలతో కూడా మరలా ఏర్పరిచి అది ఒక భట్టిప్రోలు అద్దేపల్లి గ్రామానికే కాకుండా చుట్టుపక్కల మండలంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది వచ్చి ఆ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించుకుంటూ ఎంతో సంతోషంగా వెళ్తున్నారు. మరి ఒక్కొక్క గుళ్ళోకి వస్తే సంతోషంగా వచ్చి సంతోషంగా వెళ్తాము. ఈ అపరకర్మశాలకు ఎవరు వచ్చినా కూడా ముందు బాధగా వస్తారు. పదకొండు రోజులైనా పదిహేను రోజులైన తర్వాత నవ్వుకుంటూ బయటికి వెళ్తారు. ఎందుకంటే ఆ రూములు కానీ, అటాచ్మెంట్ కానీ, లోపల ఉన్న దివాన్ కాట్లు కానీ ఒక ఎంతో ఇబ్బంది లేకుండా ఎటువంటి వాళ్ళకైనా సరే చాలా మినిమం మినిమం అంటే ఒక మెయింటెనెన్స్ కరెంటుకి తప్ప వా చిమ్మడానికి తప్ప ఎటువంటి రూపాయి కూడా తీసుకోకుండా ఆశించకుండా మరి ఈ మండలానికి ఎంతో సేవ చేస్తున్నారు. ఈ రకంగా సేవ చేయబట్టి మేము అందరం కూడా వారి వెనకాల ఉండి కలిసి వారికి సహకరిస్తున్నాము. అన్నిదా మా యొక్క ఆర్యవైశ్యుల కులాల గురించి తప్పుగా మాట్లాడద్దని వరికూటి అశోక్ గారికి మరొక్కసారి తెలియజేస్తున్నాను.
విలేకరులందరికీ నమస్కారం. అట్లాగే నాతోటి ఆర్యవైశ్య సంఘాల, వాసవి క్లబ్ మరియు ఇతర కళ్యాణ మండపాల, సత్రాల అధ్యక్షులు, కార్యదర్శులందరూ ఇక్కడ ఇచ్చేయడం జరిగింది. వారందరికీ కూడా నమస్కారం. దేవస్థాన కమిటీ అందరికీ నమస్కారం. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అయిన వరికూటి అశోక్ బాబు గారు ఇట్లా చిల్లరగా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం. బ భట్టిప్రోల్లో ఆర్యవైశ్యుడిగా పుట్టిన సాయిబాబా గారు భట్టిప్రోల్లో ఏ కులాన్ని అడిగినా, ఏ మతాన్ని అడిగినా, ఏ రోడ్డును అడిగినా, ఏ భవనాన్ని అడిగినా వారి పేరు చెప్పకుండా ఉండదు. కారణం ఏంటంటే కులాలకు మతాలకు అతీతంగా వారు చేసిన సేవ అలాంటిది. వారు దాతల దగ్గర దాతృత్వాన్ని ప్రదర్శించే విధంగా తెచ్చిన చందాలు కానీ, వారు భట్టిప్రోల్లో ఏర్పాటు చేసిన అనేక రకాలైన సేవా కార్యక్రమాలు వల్లే వారి వెంట భట్టిప్రోలు కానీ, భట్టిప్రోలు మండలం కానీ, దేవస్థానం కానీ, ఆర్యవైశ్యులు కానీ, ఇతర కులాల వాళ్ళు కానీ సాయిబాబా గారు మా నాయకుడు అని చెప్పే పరిస్థితి రావడానికి కారణం. మీరు కూడా రాజకీయాలు అయిపోయినాయి, ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ఎన్నికల వరకే రాజకీయం చేయాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత అభివృద్ధి మీద, సేవా కార్యక్రమాల మీద దృష్టి పెడితే మీ వెంట కూడా కులాలకు అతీతంగా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అంతేగాని కులాల మధ్య చిచ్చు, దేవస్థానాల మీద అపరాధాలు, అనేకమైన అవాస్తవాలు చెప్పడం మీ స్థాయికి సరి అయింది కాదు. కాబట్టి ఇట్లాంటి విషయాలను మేమందరం ఖండిస్తూ ఉన్నాం. మీరు కూడా భట్టిప్రోలుకు వచ్చి యథార్థాలను తెలుసుకొని చెప్పుడు మాటలు నమ్మద్దు. మీకు భట్టిప్రోలు వచ్చి నిజమైన విషయాలు తెలుసుకోండి. తెలుసుకొని దాన్ని బట్టి మీరు మాట్లాడండి. అప్పుడు యథార్థాలు ఉంటే మేము కూడా మీకు సహకరిస్తాం. దీంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. తప్పనిసరిగా మీరు ఆ దిశలో ప్రయాణించి భట్టిప్రోలుకు కూడా సేవ చేసి మీ యొక్క వరికూటి అశోక్ బాబు గారి ముద్ర భట్టిప్రోలులో కూడా వేస్తారని ఆకాంక్షిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.